మరో క్షమాపణ అనాలేమో, సినిమా రంగంలో నోటికొచ్చినట్టు మాట్లాడేసి ఆపై క్షమాపణలకు సంబంధించినటువంటి అంశం. అందులో ప్రధానమైనటువంటిది ఏదైతే మజాకా సినిమాకి సంబంధించి జరిగినటువంటిది టీజర్ లాంచింగ్ సందర్భంగా మాట్లాడినటువంటి మాట. అప్పట్లో మన్మధుడు సినిమాలో రెండో హీరోయిన్గా చేసినటువంటి అమ్మాయి, 23 ఏళ్ల అమ్మాయి, లండన్లో అప్పట్లో 23 ఏళ్ళ క్రితం నాగార్జున మన్మధుడు సినిమాలో ఒక హీరోయిన్గా యాక్ట్ చేసినటువంటి అంశు తర్వాత పెళ్ళై సినిమాలు మానేసి ఇప్పుడు రీఎంట్రీ ఇస్తున్న నేపథ్యంలో అంశు అంబానీ లండన్లో పుట్టి పెరిగింది. ప్రభాస్ రాఘవేంద్రలో కూడా కనిపించింది. మూడే మూడు సినిమాలు నటించింది. అమ్మాయి సైకాలజిస్ట్ కూడా. తను మళ్ళీ సినిమాలో నటిస్తుంటే ఈ సందర్భంగా అమ్మాయికి సంబంధించి టీజర్ లాంచింగ్ సందర్భంగా అంతా మీడియా అందరూ ఉన్నటువంటి సందర్భంలోనే ఒక దారుణమైనటువంటి కామెంట్లు ఆ దర్శకుడు మాట్లాడినటువంటిది. అంశు లాంటి హీరోయిన్ ఎప్పుడో మేము యంగ్స్టర్గా ఉన్నప్పుడు.